అందరికీ నమస్కారం, నేను మీ రమేష్. ఎలక్షన్స్ ఆంధ్ర రాష్ట్రంలో మే 13వ తేదీన జరిగాయి. రిజల్ట్స్ June 4వ తేదీన విడుదల కాబోతున్నాయి. June 1 వరకు ఎగ్జిట్ పోల్స్ కూడా చెప్పకూడదు. అందరూ చెప్పేస్తున్నారు ఏది పడితే అది. అంటే ఇది ఎగ్జిట్ పోల్ కాదు, ఒపీనియన్ పోల్, అభిప్రాయం, ఏదో 4-5 పేర్లు పెట్టి ఏదో రకంగా ఇది జరుగుతుందని ఒకరు, ఇది జరుగుతుందని ఒకరు చెప్తా ఉన్నారు. ఇవన్నీ జరుగుతాయని అందరూ చూస్తూనే ఉన్నారు. అయితే గడిచిన ఒక వారం రోజులుగా నాకు కొంచెం ఇబ్బంది కలిగించిన ఒక విషయం, పెరిగిన న్యూస్ ఛానల్స్ కావచ్చు, వాటి మధ్య ఉన్న పోటీ ఒక్కొక్క పార్టీకి సపోర్ట్ చేయడం వల్ల, లేదా పెరిగిన యూట్యూబ్ ఛానల్స్ కావచ్చు, వీళ్ళ మధ్య ఉన్న ఒక రకమైన పోటీ చాలా అనారోగ్యకరంగా మారుతుంది రోజు రోజుకి. దాని గురించి మనం ఈ వీడియోలో మాట్లాడుకుందాం. మొదటగా మనం మాట్లాడుకోవాల్సింది ఏంటంటే, పార్టీల పరంగా విడిపోయిన జర్నలిస్టులు, యూట్యూబ్ ఛానళ్ళ గురించి. ఇది చాలా బాధాకరమైన విషయం. ఎందుకంటే జనరల్గా జర్నలిజం లేదా అనలిస్టులు అంటే ఒక గొప్ప మర్యాదపూర్వకమైన ఉద్యోగం. అది నిజంగా వాళ్ళకి లక్షల్లో జీతాలు తెచ్చిపెడుతుందో లేదో నాకైతే తెలియదు, కానీ డెఫినెట్గా నిజమైన జర్నలిజం, నిజమైన అనాలిసిస్ చేసే వాళ్ళని అందరూ గౌరవిస్తారు, అందరూ వాళ్ళు చెప్పింది వినాలి అని అనుకుంటారు. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఇలాంటి ఎలక్షన్ రిజల్ట్స్ ఇన్ని రోజులు టైం పట్టిన టైంలో ఇలాంటి వాళ్ళు ఎవరైనా నమ్మకస్తులు ఎవరైనా ఉన్నారు, వాళ్ళు చెప్పింది మనం విని ఓ ఇలా జరిగే ఛాన్స్ ఉందన్నమాట అని అనుకోవడానికి ఛాన్స్ లేకుండా పోయింది. ఎందుకంటే జర్నలిస్టులు, అనలిస్టులు కూడా చాలా వరకు పార్టీల పరంగా విడిపోయారు. కారణాలు ఏవైనా కావచ్చు, అది వాళ్ళకి ఈ గవర్నమెంట్ వస్తే మంచిది, ఈ గవర్నమెంట్ వస్తే కాదు అన్న ఉద్దేశమైన అవ్వచ్చు, లేదా ఏమైనా రకరకాల మనకు తెలియని కారణాల వల్ల విడిపోయి ఉండొచ్చు. కానీ విడిపోవడం అనేది చాలా భయంకరంగా విడిపోయారు. అది ఏ రేంజ్లో అంటే, ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మీరు టీడీపీ జనసేన కూటమికి ఫేవర్గా ఉన్నారు, లేదా ఇంకొక జర్నలిస్ట్ గారు వైఎస్ఆర్సీపీకి ఫేవర్గా ఉన్నారు. ఒక వైఎస్ఆర్సీపీకి అనుగుణంగా ఒక అనలిస్ట్ గారు తన అభిప్రాయం చెప్తారు, తప్పేం లేదే, ఎందుకంటే కేవలం ఇది తన అభిప్రాయంగా తను చెప్పారు, ఇలా జరిగే ఛాన్స్ ఉంది, ఇలా జరగవచ్చు అన్న విషయాన్ని. దాన్ని వేరే జర్నలిస్టులు అంటే టీడీపీ కూటమికి అనుకూలంగా ఉండే జర్నలిస్టులు దాన్ని ఇది కరెక్ట్ కాదు సార్, ఎందుకంటే కొంతమంది చేస్తున్నారు అలా క్లియర్గానే ఇలా పెట్టి మీరు ఫర్ ఎగ్జాంపుల్ రూరల్ ఓటింగ్ మొత్తం వైఎస్ఆర్సీపీకి వస్తుంది అనుకుంటున్నారు, అది కరెక్ట్ కాదు, 50-50% వస్తుంది, లేదా కొంత పర్సంటేజ్ వీళ్ళకి ఎక్కువ వస్తుంది ఈ కారణాల వల్ల అని చెప్పడం వరకు బాగానే ఉంటుంది. అలా కాకుండా అసలు నీకు బుర్ర బుద్ధి ఉందా, నువ్వు చెప్తుంది ఏంటి, నువ్వు డబ్బులు అమ్ముడిపోయావు, నువ్వు దేనికి అమ్ముడిపోయావు. అది ఇంకాస్త దూరంగా వెళ్ళి ఒక జర్నలిస్ట్ గారు ఇంకొక యంగ్స్టర్ మీద కేసులు పెట్టే పరిస్థితి కూడా వచ్చేస్తుంది. యంగ్స్టర్ 20-25 ఏళ్ళ ఉన్న కుర్రవాడు 50 ఏళ్ళు ఉన్న వ్యక్తికి తగ్గట్టుగా మాట్లాడతానని లేదు. ఇద్దరు ఒకసారి నువ్వు అలా మాట్లాడడం తప్పు అబ్బాయి, ఇంకోసారి మాట్లాడకూడదంటే ఖచ్చితంగా యంగ్స్టర్ ఆ విషయం చాలా ఈజీగా ఫాలో అవుతాడు. ఎందుకంటే ఎంతో చదువుకున్నాడు, అందుకనే ఈ ఛానల్ ద్వారా సొసైటీకి ఏదైనా మంచి జరగాలని పనిచేస్తున్నాడు. 5 నిమిషాల్లో అయిపోయిన దానికి కోర్టులు, కేసులు, అసలు ఏం చేస్తున్నారు? మినిమం ఒక సింపుల్ థింగ్ ఏంటంటే ఎవరైనా వాళ్ళ అభిప్రాయాన్ని స్వచ్ఛందంగా షేర్ చేసుకునే పరిస్థితి ఉంటేనే అది నిజమైన ప్రజాస్వామ్యం. ఎందుకంటే మీరు రాచరికంలో బతకట్లేదు, లేదా నియంతాల పరిపాలనలో బతకట్లేదు. మీరు పొరపాటున ఛానల్లో ఏదో అన్నారని మిమ్మల్ని తీసుకెళ్ళి జైల్లో వేయడానికి. నిజమైన ప్రజాస్వామ్యంలో బ్రతుకుతున్నారు. ప్రజాస్వామ్య ప్రభుత్వం, ప్రజాస్వామ్య విలువలు కొంతమంది ఫాలో అవ్వట్లేదంటే వెయిట్ చేయాలి. ప్రజలు బుద్ధి చెప్తే ఒకవేళ దాన్ని సీరియస్గా తీసుకొని ఇది చేశారని, ఒకవేళ చెప్పలేదనుకుంటే మన వాయిస్ వినిపించగలిగే మెజారిటీ రీచ్ అవ్వలేదు, రీచ్ అయ్యే వరకు వెయిట్ చేయాలి. లేదా వేరే రాష్ట్రాలకి, లేదా నాలాగా వేరే దేశానికి ఏడ కూడా పోవచ్చు. అంతే తప్పితే మనం ఇలాంటి చిన్న చిన్న విషయాల్ని పెద్ద పెద్ద విషయాలుగా చేసి అనవసరంగా ఇది కరెక్ట్గా నాకు అనిపించట్లేదు, అంటే చాలా తప్పుగా అనిపిస్తుంది. ఇది మొదటి విషయం. ఇక రెండో విషయం ఏంటంటే ఫ్యాక్ట్ చెకింగ్ అని ఒకటి ఉంటుంది. అంటే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ నేను యూట్యూబ్ ఛానల్ పెట్టి నాకు నచ్చినది ఏది కావాలంటే చెప్పొచ్చు, కానీ ఫ్యాక్ట్ చెక్ అని ఒకటి ఉంటుంది ఖచ్చితంగా. అది ఎంతో కొంత చేసి మనం చెప్తే అట్లీస్ట్ ఆ క్రెడిబిలిటీ ఉంటుంది మనకి. ఇప్పుడు నేను చేసే వీడియోకి వ్యూస్ రాకపోవచ్చు, చూసిన కొంతమంది అయినా ఆ క్రెడిబిలిటీ ఉంటుంది. ఓకే, వీడికి ఎక్స్ట్రాలు రావురా, వీడేదో వచ్చింది మాట్లాడతాడు, నచ్చితే వింటాం, లేదంటే మానేస్తాం అని. ఆ క్రెడిబిలిటీ లేకుండా పోతుంది ఫ్యాక్ట్ చెక్కి. ఫర్ ఎగ్జాంపుల్ జగన్మోహన్ రెడ్డి గారు ఎలక్షన్ అయిపోయాక విదేశ పర్యటనకి లండన్ అక్కడికి వెళ్తున్నారు. అంతే, బాగానే ఉంది. వీడియోలు స్టార్ట్ చేశారు. ఏమని? విదేశాలకు వెళ్తున్నప్పుడు హవాలాలో డబ్బులు పట్టుకెళ్ళిపోతున్నారు. ఏడ పట్టుకెళ్ళిపోతారు సార్? హవాలా అంటే మీరు ఒకసారి ఆలోచించండి. నేను లండన్లో ఉంటాను, నేను నిత్యం తిరుగుతూ ఉంటాను. ప్రతి దగ్గర విపరీతమైన సెక్యూరిటీ చెకింగ్ ఉంటుంది. మీ సూట్ కేసు కానీ ప్రతిదీ గ్రీన్ ఛానల్లో ప్రతి దగ్గర సెక్యూరిటీ ఇది చేస్తారు. ఆయన ఓ ముఖ్యమంత్రి సార్, ఆయన కోటాను కోట్లు ఏడ పట్టుకెళ్ళిపోతారు హవాలా అంటే? హవాలా అంటే ఎయిర్పోర్ట్లో ఫ్లైట్కి డైరెక్ట్గా వీళ్ళు ఎవరో కనెక్ట్ చేసి ఆ డబ్బులు తీసుకుని వెళ్ళిపోతారా? కాస్త పద్ధతిగా మాట్లాడండి సార్. మీకు ఆయన నచ్చకపోవచ్చు, అది మీ I mean, మీ సొంత విషయం. అంతే తప్పితే అంత మాత్రాన హవాలాలో కోటాను కోట్లు ఏడ పట్టుకెళ్తాడు సార్? పాసిబిలిటీ కాస్త ఉండాలి కదా. సరే, ఈ ఫ్యాక్ట్ చెక్ లేకుండా ఏది పడితే అది మాట్లాడతారు. దాంతో కోపం వచ్చింది మన అదర్ పార్ట్ ఆఫ్ the జర్నలిస్ట్కి. ఆయన అంటారు, బాబు అమెరికా వెళ్తున్నారు. బాబు అమెరికా వెళ్తున్నారా లేదా అనేది కనీసం ఫ్యాక్ట్ చెక్ అయినా చేసుకుని నిజంగా వెళ్తున్నారా, వెళ్తే ఎందుకు వెళ్తున్నారు అన్న ఒక విషయం చెప్తే సరిపోద్ది. అంతే తప్పితే తెలియకుండానే, ఎందుకంటే ఈయన లండన్ లేడు కాబట్టి ఆయన అమెరికా వెళ్ళిపోవాలి, లేదు ఈయన కోర్టు పర్మిషన్ తీసుకున్నాడు కాబట్టి ఆయన సుప్రీంకోర్టు పర్మిషన్ తీసుకోవాలి. దిగజారిపోతున్నాం. ఒకటే మనం గుర్తుంచుకోవాలి మనందరం ఏంటంటే, మనం అనుకున్నవి అన్నీ జరగవు లైఫ్లో. మనం ఏదో అనుకో, ఇప్పుడు నా యూట్యూబ్ ఛానల్కి నాకు ఒక్కొక్క వీడియోకి 1 మిలియన్ వ్యూస్ కావాలి, జరగదు. మనం చేయాల్సిన పని అంతా ఏంటంటే, మనం మాట్లాడేదానిలో, మనం చేసే పనిలో నిజాయితీ ఉందా? నా వరకు నేను భోజనం చేసేటప్పుడు, పడుకునేటప్పుడు సంతోషంగా పడుకుంటున్నానా, సంతోషంగా తింటున్నానా అన్నది చాలా ఇంపార్టెంట్. ఇదంతా మనం చెక్ చేసుకుంటే సరిపోతుంది. మన వీడియో చూసి వేరే వాళ్ళు చెక్ చేసుకునే పరిస్థితిలో మనం ఉన్నాం అంటే మన నోటికి వచ్చిన మనం మాట్లాడడం వల్ల ఎందుకు సార్ ఇవన్నీ? ఒక్క 10 నిమిషాలు బ్రేక్ తీసుకోండి, ఆలోచించండి. ఒక మంచి పని మంచి చేయడానికి ఇది చేయండి. మీకు నచ్చిన పార్టీ రాకపోవచ్చు, కానీ మీరు ఏం చేయలేరు. అలాగా జీవితంలో నేను బోల్డ్ ఎలక్షన్ చూశాను. నాకు నచ్చిన వాళ్ళు బోల్డ్ మంది హ్యాపీగా లీడర్లే ఆరాంగా తిరుగుతూ ఉన్నారు. అదే జీవితం. కాకపోతే ఆ 10 నిమిషాలు బాధపడండి, తర్వాత మీ పని మీరు చేసుకోండి. ఎందుకంటే మీకు సొంత పనులు బోల్డ్ ఉంటే బిజీగా మీరు కూడా చేయాల్సిన పనులు చాలా ఉంటాయి. ఇది ఒక్కటే కాదు మీ జీవితం. దయచేసి ఇలాంటి అనవసరమైనవన్నిటి మీద ఫోకస్ చేసి మీకున్న క్రెడిబిలిటీని, మీకున్న వాల్యూని పోగొట్టుకోవద్దు. అందరం మంచికి, ఓ మంచి సొసైటీ కోసం మన వంతు ప్రయత్నం మనం చేద్దాం. మీరు నా అభిప్రాయంతో ఏకీభవించినా ఏకీభవించకపోయినా సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. Thank you.